BR9 TV Telugu news channel కు స్వాగతం. నిత్యం పార్కులో వాకింగ్, జాగింగ్, ఎక్సర్సైజ్, యోగా పార్కుకి విచ్చేయుచున్న ప్రజలందరూ పబ్లిక్ పార్కులను ప్రైవేటీకరిస్తే వ్యతిరేకించాలని గాంధీనగర్ పార్క్ వాకర్స్ వెల్ఫేర్అసోసియేషన్ అధ్యక్షులు సురేష్ కుమార్ పిలుపునిచ్చారు. కాకినాడ గాంధీనగర్ పార్క్ వద్ద శనివారం ఉదయం గాంధీనగర్ పార్క్ వాకర్స్ వెల్ఫేర్అసోసియేషన్ అధ్యక్షులు సురేష్ గారి ఆధ్వర్యంలో వాకర్స్, షటిల్ టీమ్స్, యోగా సభ్యుల ఆధ్వర్యంలో నిరసన చేయడం జరిగింది. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడారు.
That swings the cradle rules the world అంటే అర్థం తెలుసా మీకు? ఒక తల్లి క్రాడిల్ ఊపింది, ఆవిడే దేశం పరిపాలిస్తుంది. అంటే ఒక తల్లి పిల్లల్ని అలా పెంచాలి అని అర్థం. సో మంచి ఆలోచనలు ఉండాలి. రెడ్ క్రాస్ ఇక్కడ ఉంది కదా, వాళ్ళు వెళ్ళినప్పుడు.
పార్కు ప్రైవేటీకరణ అనే విషయాన్ని విరమించుకోవాలని గాంధీనగర్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ తరఫున అందరం కూడా ఈరోజు సమావేశం అవడం జరిగింది. కలెక్టర్ గారు స్టేట్ పాలసీయా కాకినాడ పాలసీ అనేది మాకు తెలియచేయాలి. స్టేట్ పాలసీ అయితే పన్నుల రూపంలో చాలా వసూలు జరుగుతున్నాయి. ఒక కాకినాడ పాలసీ అయితే మటుకు మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. పార్కుకు వచ్చే సందర్శకుల్ని ఇబ్బంది పెట్టినట్టు కాకుండా మీరు మా మీద గౌరవంతో పార్కులన్నీ కూడా ప్రైవేటీకరణ విషయాన్ని రద్దు చేయాలని ఈ సభాముఖంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. మా పార్కు వాకర్స్ అందరూ కూడా మిమ్మల్ని కలవడం జరుగుతుంది. మీరు ఒక విషయాన్ని గుర్తు చేసుకోండి. పన్ను అనేది ఆదాయం, ఆదాయానికి కావాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఆ పన్ను రూపంలో అలా వసూలు చేసుకోండి. పార్కు ప్రైవేటీకరణ విషయం మటుకు మీరు విరమించుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నా విన్నపం జేఏసీ అల్టిమేటం చేయండి, ఏకమావండి. ఒకరితో పని అవదంటూ నా ఒక అనుభవంతో చెప్తున్నాను. జేఏసీ తీసుకెళ్తే యాక్ట్ చేయండి. యాక్ట్ చేసి జేఏసీ తరపు నుంచి ప్రతి పార్టీ 10 మంది చూస్ చేసుకుని యాక్ట్ చేయండి. ఇంకా మీటింగ్ లో మీకు ప్రతి పార్క్ కాడ కూడా టెంట్ వేద్దామంటే దానికి కూడా ఉంది. మా కోరిక సక్సెస్ 100కి 200% అవుతుంది. టెంట్ ఒకటి పెట్టుకోండి, పార్టిసిపేట్ చేయండి, నేను అందరం ఏకమవుతాం. ట్రిప్ రోజుకి ఒక 5లో 10 మంది కూర్చున్నాం, దాంట్లో వేసుకొని మన కోరిక నెరవేరే వరకు 10 మంది కూర్చొని వెళ్ళిపోయి మెమోరాన్ని అయితే ఆ రోజు మీటింగ్తో అయిపోతుంది. ప్రతి పార్టీ కాదండి, జేఏసీ యాక్టివ్ చేద్దాం. జేఏసీ మన.
ఫస్ట్ మనకి తెలిసిన వార్త ఏంటంటే కాకినాడ పరిధిలో ఉన్న 9 పార్కుల్ని కూడా ప్రైవేటైజ్ చేసి ప్రైవేట్ వ్యక్తుల ద్వారా వీటిని ఆధ్వర్యంలో వీటిని మెయింటైన్ చేద్దామని చూస్తున్నారు. ఇది ప్రజల పార్కు. మన గాంధీనగర్ పార్కు చాలా పురాతనమైన పార్కు, ఎంతో మంచి ఆహ్లాదకరమైన ఆరోగ్యాన్ని ఇచ్చే మంచి పార్కు. ఈ పార్కుకి మనం గవర్నమెంట్ ఆల్మోస్ట్ 3 కోట్ల నిధులు కేటాయించి స్మార్ట్ పార్క్ కింద డెవలప్ చేసి మంచి మంచి ఔషధ వృక్షాలని, మంచి మంచి మొక్కల్ని, మంచి సుందరీకరణ చేయడం జరిగింది. అన్ఫార్చునేట్ ఏంటంటే ఇప్పుడు ఈ కొత్త నిర్ణయం ఏంటంటే ఇది ప్రైవేటైజ్ చేసి ఒక వ్యక్తికి అది లేకపోతే ఒక సంస్థకి ఇచ్చేస్తే మన ప్రజలకి మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, వాళ్ళు ఎక్కడ వాకింగ్ చేయాలి? మన కాకినాడలో జరుగుతున్న లేఅవుట్లో కూడా ఎక్కడ కొత్త వాటిల్లో ఎక్కడ పార్కులు లేవు, పాత పార్కులు లేవు ఉన్నాయి, వాటిల్నే ఈ స్థితిలో ఉంటే
కంప్లీట్ చేయండి, మాట్లాడండి.
ఓకే. సో మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మన గాంధీనగర్ పార్క్ మన ప్రజల పార్కు, మనం కాపాడుకున్నాం. ఇలాగే మిగతా పార్కులు కూడా అందరూ కూడా నిరసన తెలియజేయాలని, గవర్నమెంట్ దిగి వచ్చి ఈ పార్కుల్ని ప్రైవేటైజ్ చేసే నిర్ణయాన్ని ఆపుకుంటుందని కోరుతూ ఈ రోజు పెద్ద సంఖ్యలో చేరిన మన Gandhinagar park walkers, gym, yoga, shuttle పెద్దలు, పిల్లలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మనం ఈ కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకెళ్తాం, గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురావాలి అని చెప్తూ.